కాకినాడ జిల్లా పెద్దాపురంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా వేడుకలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో పెద్దాపురంలో వీర మహిళలకు రంగవల్లుల పోటీలు నిర్వహించారు. సంక్రాంతి, దీపావళి కలబోసిన వేడుకలు చేసుకున్నట్టుగా కూటమి నాయకులు తెలిపారు. రాష్ట్రంలో అరాచక పాలన సాగించే YCP నాయకులు రాష్ట్ర ప్రజలు తరిమేసి ఏడాది పూర్తయిందని కూటమి నాయకులు తెలిపారు.
తలుపులు తెరిస్తే YCP పార్టీ ఖాళీ అనే సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మేము కూడా ఆచితూచి జాయిన్ చేసుకుంటా ఉన్నాం. అందరూ YCP లో 100కి 10% మంది, అంటే 90% మంది మాత్రం 100కి దుర్మార్గులు ఉన్నారు. అది మాత్రం మా దాంట్లో కూడా ఉండొచ్చు 10% మంది తేడా, కానీ 90% మంది మంచిగా ఉన్నారు కూటమి ప్రభుత్వంలో. అంత డిఫరెంట్ ఉంది. వాళ్ళకి మాకు 90% డిఫరెంట్ ఉంది. ఖచ్చితంగా అందులో 10% ఎవరైనా మంచి వాళ్ళు ఉంటే ఆహ్వానిద్దామని అనుకుంటున్నాం. అది కూడా ప్రజలందరూ వాళ్ళ వార్డుల్లో కానీ, వాళ్ళ ఇదుల్లో కానీ, వాళ్ళ గ్రామాల్లో కానీ అందరూ ఓకే చెప్తే అంతే తప్పించి మాకు నెగ్గడానికి సరైనటువంటి సంఖ్యాబలం ఉంది. తెలుగుదేశం కూడా మంచి 40 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి, ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో పూర్తిగా కేడర్ ఉన్నటువంటి పార్టీ. బీజేపీ కూడా మంచి కష్టపడి ఆర్ఎస్ఎస్ లో ఒక రకమైన తర్ఫీదు అవి క్రమశిక్షణగా పనిచేసేటువంటి పార్టీ. Janasena పార్టీకి ఒక పక్కనే నీతిగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, పని వస్తే ఎంతటి వాడినన్నా ప్రశ్నించాలి, తలుపులు తెరిచి.